వీకోటలో దాదాపు 20 లక్షల విలువ గల ద్విచక్ర వాహనాలను, ఇద్దరు నిందితులను పట్టుకున్న పోలీసులు. వీకోట కేజీఎఫ్ రోడ్లోని పట్రపల్లి వద్ద పోలీసులు తనిఖీలు చేస్తుండగా పట్టుబడిన అంతర్రాష్ట్ర దొంగలు. వారిని అదుపులోకి తీసుకొని విచారించగా వారు సుమారుగా 21 వాహనాలను దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని డీఎస్పీ సుధాకర్ రెడ్డి తెలిపారు.
వాళ్ళు జస్ట్ విజువల్స్ తీసుకోండి, ఫోటో తీసుకున్న తర్వాత వాళ్ళని పంపించేసి చెప్తాను.
సునీల్ తీస్తాడులే.
మామ, కొద్దిగా వెనకాల మామ. నేను తీస్తాను ఫోటో రా.
Okay, right, పంపించేయండి. ఈరోజు ఉదయం వీకోట ఇన్స్పెక్టర్ తన సిబ్బందితో ఈ పట్రపల్లి చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే కొంతమంది కేజీఎఫ్ రోడ్లోంచి ఒక టూ వీలర్లో రావడం జరిగింది. దీంట్లో ఈ టూ వీలర్ మీద మనకు వాళ్ళ మీద అనుమానం వచ్చి వాళ్ళను సెర్చ్ చేయగా దానికి వెహికల్కు సంబంధించి ఎలాంటి రికార్డ్స్ లేవు. వాళ్ళను విచారించగా వీళ్ళు మోటార్ సైకిళ్ళ అఫెండర్స్గా గుర్తించడం జరిగింది. వీళ్ళు పేర్లు వచ్చేసి ఒకడు వచ్చేసి ఈ కేజీఎఫ్ కాసంపల్ల చిన్న కొత్తూరుకు చెందిన కుమారు మరియు అలాగే బంగ్లాపూరుకు చెందిన పవన్ కుమార్. వీళ్ళిద్దరు ఒకతంది వీకోట, ఒకతంది కర్ణాటక. వీళ్ళిద్దరు కూడా చాలా మన చుట్టుపక్కల జిల్లాలు, రాష్ట్రాల్లోనే దొంగతనాలు చేసి మోటార్ సైకిళ్ళు దొంగతనాలు చేయడం, అవన్నీ వీకోట్లో అమ్మడం చేస్తూ ఉండేవాళ్ళు. దీనికి సంబంధించి మనకు వీళ్ళు కుప్పము, వీకోట, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లో కూడా దొంగతనాలు చేసిన బండ్లన్నీ కూడా సుమారుగా వాళ్ళు సుబ్రహ్మణ్యం అని చెప్పి, సలీం, వీళ్ళిద్దరూ రిసీవర్స్, వీళ్ళిద్దరిది కూడా వీకోట. వీళ్ళు దగ్గర విచారిస్తే వాళ్ళు 21 మోటార్ సైకిళ్ళు వీళ్ళకి అమ్మినట్లుగా వీళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ ఎవరైతే మోటార్ సైకిల్ దొంగతనం చేశారో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్ మీద ఈ రిసీవర్స్ని కూడా ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి 21 మోటార్ సైకిళ్ళు, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిళ్ళు, టోటల్గా 22 మోటార్ సైకిళ్ళను వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఈ మోటార్ సైకిళ్ళ విలువ సుమారుగా 20 ల్యాక్స్ ఉంటుంది. వీళ్ళను ఇంకా కూడా విచారించాల్సి ఉంది. వీళ్ళను ఈరోజు రిమాండ్కి పంపించి తర్వాత మళ్ళా కూడా వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకొని మళ్ళీ కూడా విచారిస్తే ఇంకా ఏదైనా కూడా కొన్ని మోటార్ సైకిళ్ళు దొరికే ఛాన్స్ ఉంది. ఇప్పటికైతే మనకి ఇద్దరిని ఈరోజు 22 మోటార్ సైకిళ్ళు వీళ్ళని అరెస్ట్ చూపించడం జరుగుతుంది. ఇంకా అనేది మన దగ్గర ఇంకా ఎవరు లేరు. ఈ ఇద్దరిని అయితే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు ఇద్దరు రిసీవర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది.